హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే గనక మనకు డబ్బుకు సంబంధించినటువంటి వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ చెప్పబోతున్నాను. అది కూడా జపనీస్ స్విచ్ వర్డ్. మనకు ఇక్కడ శ్రీం అనే పదానికి ఎంత శక్తి ఉంటుందో అంతకు రెట్టింపు శక్తి ఉన్న ఒక పదం. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ ఈ ఒక్క మాట చెప్పి ఇచ్చి చూడండి. కొన్ని సెకండ్లోనే మీకు లక్షలు కాదు కోట్ల డబ్బు మీ వైపుకు దూసుకు వస్తుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, డబ్బుని అంతలా అట్రాక్ట్ చేస్తుంది. ఈ ఒక్క చిన్న పదం 4 అక్షరాలే ఉంటుంది, కానీ మీకున్న 4 జన్మల దరిద్రాన్ని వదలగొడుతుంది, మీకు 4 జన్మలకు సరిపోయే సంపదని ఇస్తుంది. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మనకు డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరున్నారు? డబ్బు చేదెవరికి ఉంటుంది? డబ్బు వద్దు అనే వాళ్ళు ఎవరు? నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా కూడా డబ్బు డబ్బు డబ్బు, ఎటు చూసినా డబ్బు. డబ్బు లేకపోతే ఇక మన జీవితం గడవదు, మన రోజు గడవదు. ఒక్క చోట అలా మూలన ఒక సైలెంట్ గా కూర్చుని ఉండిపోవాలి అంతే. అలాంటి డబ్బు కోసం, డబ్బుని ఆకర్షించుకోవటానికి, డబ్బును రప్పించుకోవటానికి, డబ్బు మన వైపు పరుగులు పెట్టడానికి, డబ్బు వెంట మనం పరిగెత్తటం కాదు, డబ్బే మన వైపు రావడానికి తహతహలాడాలి. డబ్బు మన వెంట రావటానికి పరుగులు పెట్టడానికి విలవిల్లాడిపోవాలి. ఎప్పుడెప్పుడు తన దగ్గరికి చేరుతానా అన్నంత తహతహలాడాలి. అలా చెయ్యాలి అంటే ఈ ఒక్క పదం చాలు, ఈ ఒక్క మాట చాలు. మీకు ఇక్కడ పర్టికులర్ టైం లేదు, పర్టికులర్ డేట్ లేదు, ఏం లేదు. మీరు డబ్బును ఎవరికైనా ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఈ ఒక్క మాట మనసులో చెప్పండి, అద్భుతం చూస్తారు, మిరాకిల్ని చూస్తారు. అసలు కాసుల వర్షం మీ మీద కురుస్తుందంటే మీరు నమ్మరు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి జపనీస్ స్విచ్ వర్డ్తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ లేక విసిగి వేసారిపోయి కూడా ఉంటారు. అయితే ఎన్నో చోట్ల జ్యోతిషానికి వెళ్తే కూడా మనకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి, కష్టాలను దూరం చేసి స్త్రీ పురుష వశీకరణ మాత్రమే చేస్తారు. ఏం స్పెషాలిటీ ఏంటో తెలుసా? వీటితో పాటు కూడా ఇంకా ఏం చేస్తారంటే చెప్తాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, ఆయన వారాహి అమ్మవారిని ఉపాసిస్తారు కాబట్టి ఇలాంటి ఒక అద్భుతమైన శక్తిని సిద్ధింపజేసుకున్నారు. కొన్ని పర్టికులర్ తిథులు, నక్షత్రాలు, వారాలు ఉన్నప్పుడు కఠోర ఉపవాస దీక్షలో కూడా ఉంటారు. అందుకే ఇంతటి శక్తి ఈయనకు ఉంటుంది. ఇక్కడ మీ కష్టాలను దూరం చేస్తూ, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ, ప్రపంచంలో దేన్నైనా కూడా మీకు వశీకరణం చేసి ఇచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి గురూజీ. మీరు ఏది ఇష్టపడ్డా, ఏది మనసు పడ్డా, ఏది కోరుకున్నా, ఏది కావాలి అనుకున్నా, ఏది సొంతం చేసుకోవాలన్నా మీ సొంతం చేసిస్తారు.
ఎక్కడ ఒక ల్యాండ్ చూసారు, ఒక మంచి ఇల్లు చూసారు, అది కొనాలనుకుంటున్నారు, వాళ్ళు అమ్మట్లేదు, అది మీ వశం అవుతుంది. జాబ్ కావాలి, మీకు ప్రమోషన్ కావాలి, ఎవరో వ్యక్తి కావాలి, ఒకరి దగ్గర రికమెండేషన్ కావాలి, ఇలా ఏదైనా కూడా మీరు కావాలి అనుకుంటున్నారు, ప్రయత్నించారు, మీ వల్ల అవ్వట్లేదు. ఒక్కసారి ఆ సమయంలో గురువు గారికి కాల్ చేయండి. ఖచ్చితంగా ఆ వస్తువు కానీ ఆ మనిషి కానీ మీ సొంతం అవ్వాల్సిందే, ఆ జాబ్ కానీ అలా చేసిస్తారు. మరి మేము నేరుగా వెళ్ళలేమండి అంటే అవసరం లేదండి, ఒక్క ఫోన్ కాల్ చాలు. ప్రతిదీ ఫోన్లోనే ఆయన పూజల ద్వారానే మీకు పరిష్కారాలు అందిస్తారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనం ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడైనా తీసుకునేటప్పుడైనా, అంటే ఒక కూరగాయలు కొంటాము, ఒక షాపింగ్ వెళ్తాము, ఎవరికైనా ఇవ్వండి, మనం డబ్బు మన చేతి నుండి ఒక్క రూపాయి ఎవరికైనా వెళ్తుంది అన్నప్పుడు, ఆఖరికి బిచ్చగాడికి వేసేటప్పుడు కూడా, ఆఖరికి దేవుడికి హారతిలో వేసినప్పుడు కూడా, హుండీలో వేసినప్పుడు కూడా ఈ ఒక్క మాట చెప్పండి. అప్పుడు అలాగే మీకు ఎవరైనా ఇస్తున్నప్పుడు కూడా, అప్పుడు కూడా ఈ మాట మనసులో అనుకోండి. మీరు ఒకవేళ 100 రూపాయలు ఇచ్చారు, మీకు అక్కడ మీరు కొన్న వస్తువు 90 రూపాయలు అయింది, మీకు 10 రూపాయలు వెనక్కి వస్తుంది. వాళ్ళు మీకు రిటర్న్ ఇచ్చేటప్పుడు కూడా ఈ ఒక్క మాట చెప్పండి. ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు రెండు సమయాల్లో ఈ ఒక్క మాట చెప్పారు అంటే డబ్బు మీ వైపు ఎంతలా ఆకర్షిస్తుంది, అట్రాక్ట్ అవుతుంది అంటే అంతలా డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది, మీ దగ్గరికి రావటానికి తహతహలాడుతుంది. అనుక్షణం కూడా ఒక మనీ మ్యాగ్నెట్లో మీరు మారిపోతారు. ఇక్కడ మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంది, వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ డబ్బులు ఇస్తారు. అలాంటి సమయంలో కూడా మీరు ఈ ఒక్క మాట చెప్పండి, వెంటనే మీ డబ్బు మీ దగ్గరికి రావటానికి ఎంతో హెల్ప్ అవుతుంది. లేదు మొండి బాకీలు ఉండిపోయి వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళ దగ్గర ఏదో ఒక ఖర్చు కోసమనో చేంజ్ లేదనో ఒక 100, 50, 10 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. తీసుకునేటప్పుడు కూడా ఈ ఒక్క మాట అనండి, వాళ్ళంతట వాళ్ళే పువ్వుల్లో పెట్టి మీ డబ్బు మీకు తెచ్చిస్తారు. అంటే ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, మనీ కనెక్షన్ తీసుకుంటుంది ఈ ఒక్క మాటతో కూడా. చెప్పాను కదా, మనకు శ్రీం అనే బీజాక్షరానికి ఎంత పవర్ ఉంటుందో ఈ ఒక్క జపనీస్ ఈ స్విచ్ వర్డ్ కూడా అంత పవర్ అనేది ఉంటుంది. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే ఆరిగాటో. ఆరిగాటో నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఆరిగాటో డబ్బు ఇచ్చినప్పుడు ఆరిగాటో అని మనసులో అనుకోండి, మీకు ఎవరైనా ఇచ్చినప్పుడు ఆరిగాటో అనుకోండి, మీరు ఎవరికైనా ఇచ్చినప్పుడు ఆరిగాటో అనుకోండి. మీకు డబ్బు ఏ విధంగా ఏ రూపంలో వచ్చినా ఈ ఒక్క పదం చెప్పండి. ఇక్కడ జపనీస్ లో ఆరిగాటో అంటే కృతజ్ఞతలు చెప్పటం, thanks చెప్పటం. మనం ఎప్పుడు డబ్బుకి ధన్యవాదాలు చెప్తామో, కృతజ్ఞతలు చెప్తామో అప్పుడు డబ్బు మన దగ్గరికి రావటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అంటే నన్ను గౌరవిస్తున్నారు, నాకు విలువనిస్తున్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి అన్న ఒక దీంతో మన దగ్గరికి డబ్బు ఎక్కువ రావటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు డబ్బు లేనిది ఏ పని జరగదు. నాకు ఉపయోగపడ్డావు, thank you money, love you money అని మనం ఎలా చెప్పుకుంటామో అలా ఆరిగాటో అని చెప్పండి, కృతజ్ఞత చెప్పినట్టు. ఆ కృతజ్ఞత భావం అన్నది ఉంటే డబ్బు విచ్చలవిడిగా విపరీతంగా కుంభవృష్టిలో మన దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ లైఫ్ మారుతుందండి. ఈ ఒక్క పదాన్ని అలవాటు చేసుకోండి ప్రతిరోజు చెప్పడానికి, ఖచ్చితంగా మీ లైఫ్ అన్నది మారి తీరుతుంది అంతే.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.